రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 28వ తేదీ 3వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ఈ వారం మార్కెట్లో చూస్తున్నాం కదా. ఈ వారం మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరి ఈ వారం మరి ఉగాది సంత అనుకుంటా మార్కెట్లో మరి కనకబడి రాలుతుంది, కిటకిటలాడుతుంది. చూద్దాం ధరల విషయానికి వస్తే మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? మీ పేరు?
చిన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్దకడబూరు వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళలో ఉన్నాయంటారా కాడి?
నాలుగు ఉండదన్న.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పినా.
1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు. సేద్యాని గురించి ఏం చెప్తారు?
భరోసా, మన ఫుల్ భరోసా.
బాగుపోతాయి అంటారు. నెంబర్ చెప్పండి మీది.
99.
99.
63.
63. 57.
50.
50.
65.
65. రైట్. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
నాలుగు పళ్ళ.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
ఉంటాయి. ఒక జత అమ్మానే, ఇంకో జత వస్తున్నాయి.
ఇక్కడే ఓ జత ఇచ్చేసినారు, ప్రస్తుతం ఇంకో జత వస్తున్నాయంట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతెక్కులు.
సంతకొల్లూరు వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మనకు తెలిసిన విషయం.
89.
89.
78.
78.
78.
78.
41.
41.
64.
64. right. Friends, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మన రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25 చెప్పిన.
1,25,000 ప్రైస్. మరి 1,25,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. గిరాలు బాగున్నాయి.
గెలాలి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాకు ఇదొక జతేనా? అంతే అంటారా?
మరి.
ఏ పని కానీ గిల్లలు బాగా పోతాయి అంటారు.
63.
63.
3 0.
2 0.
3 0.
3 0.
6.
6.
99.
99.
26.
26 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. రెండు పళ్ళ వరుస. వీటి వెనక భాగాలు కూడా చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. మంచి కలర్ ఉన్న కాడి. ప్రస్తుతానికి రెండు జతలు కనిపిస్తాయి. ఇవి రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఈ పుల్లవి రెండు కలిపినాయి అంటారు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేట్ ఇవి?
ఇవే 98 చెప్పిన.
98,000 ప్రైస్. మరి ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ వచ్చేసి 98,000గా చెప్తున్నారు. సేద్యానికి బాబు.
ఎవరైనా ఇంటికాడ వచ్చినా కానీ.
అంతే అంటారు. మరి ఇవేం చెప్తున్నారా?
అవి కూడా అంతే.
Same rate.
ఇంటికాడికి మనం కట్టుకొని తన్నేదిలే, పరిచేది లేదు. ఆడపిల్ల ఏమన్నట్టు కూడా వాపస్ నాకు.
రేటు?
8 రోజులకు అవి 1.20 చెప్తాను.
1,20,000. కనిపిస్తున్నటువంటి కాడి 1,20,000 కాను. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్ విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
రైట్.
63.
63.
01.
01.
70.
70.
23.
23.
53.
53. ప్రస్తుతానికి పండగ సంత మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. అనవేనా ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఏనా పళ్ళునైనా కాడివే?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరునే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
1.30 చెప్పిన.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి చూడండి, పర్లేదు చూడండి. అది అది ఆరు పళ్ళు అది కనిపిస్తున్నాయి కదా.
ఇది నాలుగు, ఇది ఆరు, అది నాలుగు అన్న, ఇది ఆరు.
చెప్పండి.
96 52 20 96 67.
96 52 20 96 67. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం వచ్చి. ఆ జత మీవేనా?
అవి కానీ మనమే.
అవేం చెప్పినారు?
అవి 1.20 చెప్పిన.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నటువంటి కాడి ఏవి బిగ్ సైజులో ఉన్నాయి. 1,75,000 రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి వీటి వివరాలు ఉదయాన్నే కూడా లెంత్ వీడియో సపరేట్గా సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. కందనాథ్ వాసెస్లు ఇంకా కావాలనుకుంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు.
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఏం చెప్తున్నారు రేటు?
1.45 చెప్పామన్నా.
1,45,000 ప్రైస్. మరి 1,45,000గా చెప్తున్నారు.
ఆరు బండ్లు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు ఆరు బండ్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలేనా.
కమ్మల్ దిన్న వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాపోతాయా సేద్యానికి?
గ్యారంటీ ఇస్తామన్నా. చేతాను గ్యారంటీ. 75 699 20 6.
75 699 20 6 38 అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. జోరి చెట్ల ఒకటి ఆరు నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. కమ్మర్చేడు వాసస్సులు. 63045112 1 లాస్ట్ 30.
లేదులే, పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ బట్టి.
ఏమన్నా అంటారా?
ఏమను.
సేద్యాన్ని బాపోతాయంటారా అట్లే?
ఎట్లన్నా రెండు పక్కలు కట్టుకన్నా.
ఏం చెప్పినారు ప్రస్తుతానికి ఇవి?
1,05,000 చెప్పినాను.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మన ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు, సూర్యన్ గారివి. ప్రస్తుతానికి ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు వచ్చినాయి.
రెండేనా? ఇవేం చెప్పినారంటే 1,05,000 కదా.
90 32 41 97 52 2.
90 32 41 97 52. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు.
ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడియా? రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 94,000 ప్లస్ మరి 94,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఉడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం.
707.
707 52 39 లాస్ట్ మూడు ఒకట్లు. రైట్. Rate 1,20,000. 1,20,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. 1.25, 1,25,000. రెండు ఆరు పళ్ళ వరుసలో లక్ష. అన్ని బాగున్నాయి అంటారు.
అన్ని బాగుంటాయి. చూడు, అన్ని మొత్తం ఎవరికన్నా కానీ.
జబ్బరా చూపించినా బేరం మాట్లాడొచ్చు అంటారు.
కట్టుకొని కానీ తీసుకొని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాసమంతటి.
మసమందుడి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నమస్తేనా? రేటు 1 lakh 40, 45, 45,000, 1,45,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? ఇది ఒక జతేనా? ఇంకో జత ఉన్నాయి. 63 05 54 86 35. ఏది? ఇది ఒకటే బాబు, బాగానే ఉన్నా మరి. దేశపెద్దు ప్రస్తుతానికి. ఏ బా, ఒకటే ఉందా ఇది? ఏం చెప్పిండ రేటు? 80,000 ప్లస్ మరి 80,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంది? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? పోసికి వాసేసారు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. 9951 01 51 61, లాస్ట్ 93.
అదే చెప్తా అప్పుడే.
రెండు కూడా కడపల్లో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. చెప్తారు?
గెలేమో బండి అన్ని కట్టి చూపిస్తా. 10,000 వాళ్ళకన్నా పట్టుకొని
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ సంతకొల్లూరు నుంచి.
సంతకొల్లూరు వాసస్సులు.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
లాస్ట్ 49. మీ పేరు?
మహబూబ్ బాషా.
రైట్. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మనం ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి? 95,000 ప్రైస్. మరి 95,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా కలిపినాయి. చెప్తారు సేద్యానికి, సేద్యానికి బాగా పోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద హరివాణం వాసేసులు.
75.
75.
69.
69.
33.
33.
96.
96.
93.
లాస్ట్ 93. ప్రస్తుతానికి అదే మార్కెట్ పర్లేదు ఈ వారం, ఎందుకంటే రైతు సోదరులు ఎక్కువ వచ్చిండారు మార్కెట్లోకి, చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా నమస్తేనా. మన ఆధునిక మార్కెట్లో ఈ వారానికి మన టాప్ సైజ్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. దేశీయ కార్డు కనిపిస్తున్నాయి కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి నమస్తేనా. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడి? రెండు కూడా కడపలు వేసినాయి. ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను? 2,30,000 ప్రైస్. మరి 2,30,000గా చెప్తున్నారు. మన రైతు సోదరు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు? సేద్యానికి ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ అంట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బెణకల్ వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. మన విశ్వ గారు మనకు అర్థంగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి సేద్యానికి కానీ లొకేషన్ వెళ్తే భరోసా చూసుకోవచ్చు అనమాట. మరి ఈ వారం ఒక జత వేసుకొచ్చినారు ఇక్కడ ఆధునిక మార్కెట్కు? ఇంకేమైనా వచ్చినాయి? ఇంకో జత ఉన్నాయండి. నెంబర్ చెప్పండి మీది. 97 43 1333 లాస్ట్ 67. రైట్. చెప్పినట్టే కడుపులు వేసి ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్. ఈ వారంకే టాప్ సైజ్ కార్డ్ అనేది కూడా చెప్పుకోవచ్చు. జబర్దస్త్ నా దాంట్లో ఏముండదు, ఏంటి సిగ్గుపడతారు ఇడే వారిని. ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కడి రేటు? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. నాయకులలో రైతులనే వ్యాపారమా? వ్యాపారం. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద కడూరేనా? పక్కన పల్లెనా? పెద్ద కడూరా? పెద్ద కడూరు వాసేసులు. ఇది ఒక జతేనా? రైట్. నెంబర్ వస్తుందా? ఒక్క నిమిషం ఉన్నా. 63 00 52 04 లాస్ట్ 00. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
అది మెయిన్ పాయింట్ మరి. పెద్ద ఆయన ప్రస్తుతానికి ఏం చెప్పినారు కడి రేటు ఇవి? 1 లాక్ 20, 25ఆ? 1,20,000 ప్రైస్ మరి, 1,20,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? మొలపులలో ఉన్నాయి. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమర్చేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మన రైతు సోదరు గెలాల గురించి ఏం చెప్తారు? రైట్, మన పెద్ద నెంబర్ చెప్పండి మీది. 8008857, సారీ ఫ్రెండ్స్, మరి 67 342. పెద్ద నెంబర్ కన్నా మరి చూస్తున్నారు కదా, ఇంగ్లీష్ టాప్ అంటాము మనం, అరుదుగా మార్కెట్లో కొంచెం చూస్తుంటాము. ఇది ఒక జతనా ఈ వారము? రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నాం కదా, మరి పోయిన 2 వారాలతో కానీ 3 వారాలతో కానీ పోల్చుకుంటే మరి ఎందుకంటే జనాలే ఎక్కువ కనిపిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు ఈ విధంగా కనిపిస్తున్నారు. అదే మెయిన్ పాయింట్. మరి రైతు సొమ్ము ఉగాది వచ్చింది కదా సీజను, ఎవరిని అడిగినా రేట్లు అయితే బాగా రైజ్ అని చెప్తున్నారు. ఈయన పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి కిలారిపై రెండు కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలా? ఏయ్. చెప్పునా? 99 51 50 799 లాస్ట్ 2. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడు. మీదేనా పెద్ద ఇది? ఒకటే ఉందా? ఏం చెప్పిన రేటు? 50,000 ప్రైస్ మరి, 50,000కి చెప్తున్నారు. దేశపేద సింగిల్గానే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? ఆరు పళ్ళలో ఉంది. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా కుడి పక్క? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బెళగల వాసస్సులు, ఆస్పరి కదా మండలం? ఆ బెలగల, కోసిగి మండలం. చెప్పబ్బా. 95020545 48 లాస్ట్ 48. రైట్, ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.25, 1,25,000, 1,25,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసెస్. గెల్లలు బాగోతాయా? రైతులా వ్యాపారమా? రైతులే. మీ పేరు? నెంబర్ చెప్పండి.
వ్యాపారస్తులు.
మీ కాడి మీవి, వ్యాపారస్తులు అమ్మినారు. ప్రస్తుతానికి సంతకు వచ్చి పట్టుకుని ఉన్నారు అంటారు. మంచి మాట మరి. రైట్, ఈ విధంగా ఉన్నాయి కదా.
జబర్దస్త్ నువ్వు. అది ఏం చెప్పినారు కాడి రేటు? రేటు?
1.55 చెప్పిన.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా అంటారా?
వేసిన పనులు. ఫుల్ బరస్.
సేద్యానికి.
ఎవరు ఆడపిల్లలు పట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
ఉరవకొండ ఎద్దులు ఇవి, మాది ములుగుంద వ్యాపారస్తులు.
రైతులు ఎద్దులు, మీరు ములుగుంద నుంచి వచ్చారు. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. అవునులేనా?
9346.
9346.
8593.
8593.
81.
లాస్ట్ 81 అట. అవకాశం ఉందా?
ఎట్లా అడిగితే అట్లా ఇస్తాం.
నచ్చిన రైతులు వస్తే కూడా ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు, సింగల్ సింగల్ కూడా.
కొట్టుకొని ఇస్తాం.
నీకు ఎంత తెలుపాలని తెలుపసాలా ఎట్లా?
కాడి?
నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.45 చెప్పిన.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ప్రొసరా భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ బట.
ఎప్పుడం వాసెస్లు?
ఆలూరు.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు అవి మీవేనా? సపరేట్. మీ పేరు?
హుసేన్పుర. 99.
99.
12.
12.
05.
05.
42 98.
42 98. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివే? చెప్పా, అన్నీ చెప్పా. రేటు?
1.45.
1,45,000. పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పాల పాల దూడలు. కిలారి పేరు ప్రస్తుతం. ఏం చెప్తున్నారు కాడి రేటు? 88,000 ప్రైస్. మరి 88,000గా చెప్తున్నారు. ఏం లైట్ సాగినాయి అంటారా? సాగినాయా లైట్గా ఏమన్నా?
ఇంకా లేదు.
ఇంకా కడ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చౌటపల్లి.
చౌటపల్లి వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
83.
83.
28.
28.
69.
69. 92. లాస్ట్ 25. రెండు పాల పాల కిలారి పేరు చూస్తున్నారు కదా, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి మరి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. మరి కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అయిపోయింది మరి మార్కెట్ ఈ వారం, ఎందుకంటే జనాలే ఎక్కువ కనిపిస్తుంటారు మనకు. రేట్లు కూడా మరి ఏది పట్టుకున్నది ఏమంటారే, నిలబడుకున్న అగ్గి అన్నట్టు భారీగా చెప్తున్నారు. ఎంత అవుతుంది ఎంత అయితే మనకైతే ఐడియా లేదు. కానీ ప్రస్తుతానికి బెర్రలు కూడా జోరుగానే జరుగుతున్నాయి. మరి అందరికీ ముందుగా thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.